Welcome to Journalist TV. రాష్ట్రంలో రాజకీయాలు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. ఏదైనా సంఘటన జరిగినప్పుడు సానుభూతి వ్యక్తం చేయాలి, లేకపోతే తనకు తానుగా స్థిమితపడుకోవాలి. కానీ గత కొన్ని రోజుల నుంచి చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎందుకో అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ప్రజలలో చులకన భావానికి గురవుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో బై ఎలక్షన్ జరుగుతున్న నేపథ్యంలో మాగంటి గోపీనాథ్ భార్య సునీత బీఆర్ఎస్ భవన్లో జరిగిన సభలో తన భర్తని గుర్తు చేసుకొని కన్నీటి పర్యంతమైంది, ఉద్వేగానికి గురైంది. వాస్తవంగా ఏ స్త్రీ అయినా మహిళల్లో, ప్రధానంగా మహిళల్లో ఒక ఏజ్ నుంచి చూసుకుంటే అవసాన దశ వరకు కూడా ఏ సందర్భంలోనైనా తమకు సంబంధం లేని వ్యక్తులైనా కొంత బాధాకరమైన విషయం గుర్తు తీసుకున్నప్పుడు కన్నీటి పర్యంతం అవటం ఆడవాళ్ళ సహజ లక్షణం. దాన్ని భూతద్దం పెట్టి చూసి ఏదో రాజకీయ కోణంలో చూడటం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పవచ్చు. ఎందుకంటే మాగంటి సునీత మొదటి నుంచి కూడా రాజకీయాల్లో లేదు కాబట్టి తొలిసారిగా భర్తని గుర్తు చేసుకుంటూ తన భర్త వలన జరిగిన ఏదైతే ప్రజలకు దూరమైన నేపథ్యం కావచ్చు, కుటుంబానికి దూరమైన నేపథ్యం కావచ్చు, పలు అంశాలు కూడా ఒకసారిగా మాగంటి గోపీనాథ్ని గుర్తు చేసుకున్న సందర్భంలో భావోద్వేగానికి గురై కన్నీటి పర్యంతం అయ్యారు. కన్నీటి పర్యంతం అవటం ఏ మహిళైనా సర్వసాధారణ. భర్త కోల్పోయిన తర్వాత ఏదైతే బలం, తన బలం బలగం అంతా కూడా ఒక భర్త ఇంటి పెద్ద కోల్పోయిన తర్వాత తన పిల్లల భవిష్యత్తు కానీ తన భవిష్యత్తు కానీ ఇతరత్ర అంశాలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఇంకొక 30-40 సంవత్సరాలు తనకు తోడుగా ఉండాల్సిన వ్యక్తి అకాల మరణం పొందడంతో ఎవరి హృదయమైనా బరువు ఎక్కడంలో సహజం అది. కానీ ఏదైతే మాగంటి గోపీనాథ్ భార్య సునీత బీఆర్ఎస్ భవన్లో ముఖ్య నేతల సమావేశంలో తన భావోద్వేగాన్ని వెలగక్కే సమయంలో కన్నీటి పర్యంతం అవటాన్ని ఏదైతే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తప్పు పట్టడం నిజంగా సిగ్గుచేటని చెప్పవచ్చు. ఎందుకంటే మహిళలు అంటేనే తన ఏదైతే మహిళలకు కొన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి, ధైర్యం ఎంతో ఆవేదన కూడా అంతే ఉంటుంది. జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుని సందర్భం వచ్చినప్పుడు ఆ గుర్తుల్ని మన్నం చేసుకుంటూ కన్నీటి పర్యంతరంలో తప్పులేదు. కానీ దాన్ని కూడా రాజకీయ కోణంలో చూసి పొన్నం ప్రభాకర్ సరికొత్త వివాదానికి తెరలేపారు. ఎందుకంటే భర్తను కోల్పోయిన తర్వాత తొలిసారిగా ఒక సభలో సభాముఖంగా భర్త జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నప్పుడు ఎవరికైనా ఆ భావోద్వేగం గురికావడంలో తప్పేం లేదు, అది సర్వసాధారణం. కానీ దాన్ని రాజకీయ కోణంలో ముడిపెట్టి ఓట్ల కోసం దొంగ ఏడుపులంటూ దొంగ కన్నీళ్ళంటూ పొన్నం ప్రభాకర్ మాట్లాడిన మాటలు ఒక మంత్రి స్థాయిలో సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఏ మహిళ అయినా కుటుంబ పెద్దను కోల్పోయినప్పుడు తన సహచరుని కోల్పోయినప్పుడు ఆ మనోవేదన తీర్చలేనిది, అది ఎవరు కూడా పూడ్చలేనిది. అటువంటి ఘటన నేపథ్యంలో మాగంటి సునీత సభాముఖంగా కన్నీటి పరిమితమై పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్న సందర్భంలో ఒక్కసారిగా భావోద్వేగానికి గురవడం అనేది, దాన్ని తప్పు పట్టడం నిజంగా పొన్నం ప్రభాకర్ స్థాయి, కాంగ్రెస్ పార్టీ స్థాయిని కూడా దిగజార్చంటే. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, వివిధ పార్టీలలో నేతలు చనిపోయినప్పుడు ఆ నేతల కుటుంబ సభ్యులకు టికెట్లు ఇవ్వటం, అక్కడున్న పరిస్థితులు తగ్గట్టుగా ఆ కుటుంబ సభ్యులు గెలవడం, ఓడిపోవడం అనేది అది పక్కన పెడితే, ఒక మహిళను పట్టుకొని దొంగ ఏడుపు అంటూ, ఆ ఏడుపు ఎందుకు ఏడవాలంటూ, కన్నీళ్ళు కూడా నటనే అంటూ పొన్నం ప్రభాకర్ మాట్లాడిన మాటలు నిజంగా వివాదాస్పదమయ్యాయి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కావచ్చు, ఇటువంటి నోటి దూర మాటలు, మహిళని కించపరిచే విధంగా మాట్లాడే మాటలు సహేతుకం కాదు. ఇప్పటికైనా ఒక్కసారి ఇటువంటి రివ్యూ చేసుకొని ఇక భవిష్యత్తులో మహిళని కించపరిచే విధంగా లేదా మహిళలను ఈ కన్నీళ్లను తమ రాజకీయ అనుగుణంగా మార్చుకునే ప్రక్రియ ప్రజలు హర్షించరు, ప్రజలకు ఇంకా చేత్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా వాస్తవాంశాలను పరిశీలించి ఒక్కసారి సునీత విషయంలో జారిన నోటి మాట వెనక్కి తీసుకొని క్షమించే విధంగా మంత్రి హోదాలో కనుక పొన్నం ప్రభాకర్ ముందుకు వస్తే ప్రజలు హర్షిస్తారు, కాంగ్రెస్ పార్టీ కూడా నష్టం జరిగే అవకాశం లేదు. ఈ మాటలు జూబ్లీ హిల్స్ ఎన్నికలు పూర్తి అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీని వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలకు దూరంగా ఉండే విధంగా కాంగ్రెస్ అధిష్టానం కావచ్చు, రాష్ట్ర కాంగ్రెస్ కావచ్చు, ఒక్కసారి నాయకులకు సరైన దిశానిర్దేశం చూపించే విధంగా ముందుకు అడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.